తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు కొత్త పథకాలకు శ్రీకారం చుట్టింది. అయితే దానిలో భాగంగానే ఈ రోజు నుండి ఇరవై నాలుగవ తారీఖు వరకు దరఖాస్తులను స్వీకరిస్తుంది. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు, ఇలాంటి పథకాలకు దరఖాస్తులు స్వీకరిస్తుంది. ఈ నేపథ్యంలో karimnagar రేకుర్తి డివిజన్లోని పాత గ్రామ పంచాయతీ వద్ద గ్రామ సభ నిర్వహించారు. అయితే ఇక్కడ మొత్తం గ్రామ సభ నిర్వహించారు, కానీ ఇక్కడ సరైన వసతులు లేక ఇక్కడికి వచ్చే ప్రజలు దరఖాస్తులు స్వీక ఇవ్వడానికి వచ్చే ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక్కడ గందరగోళ పరిస్థితి నెలకొంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఒకే డోర్ ఉంది, అక్కడ దరఖాస్తులు నింపడానికి కూడా ఒక మహిళను పెట్టారు. దీంతో ఇక్కడ దరఖాస్తులు ఎక్కడ ఇస్తున్నారో, ఎక్కడ తీసుకుంటున్నారు, ఎవరు నింపుతున్నారనే తెలియని గందరగోళ పరిస్థితి నెలకొంది. ఇక్కడ మొత్తం చిన్న పిల్లలతో సహా, చంటి పిల్లలతో సహా ఈ దరఖాస్తులు కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేయడానికి ఇక్కడ చాలా మంది ప్రజలు వచ్చారు. ఇక్కడ గందరగోళ పరిస్థితి ఉంది. కనీసం ఇక్కడ ఇంత ఎండ కొడుతుంది, కనీస సౌకర్యాలు కూడా అందుబాటులో లేవు, మౌలిక సదుపాయాలు కూడా కల్పించలేదు. ఇక్కడ టెంట్ కానీ అదేవిధంగా వాటర్ సౌకర్యం కూడా లేకపోవడంతో ఇక్కడ ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు, వారిని కూడా మరిన్ని విషయాలు తెలుస్తున్నారు. చెప్పండి సార్, ఇక్కడ గ్రామ సభ నిర్వహించారు కదా, ఇక్కడ గందరగోళ పరిస్థితి నెలకొంది, ఇక్కడ ఎలాంటి సౌకర్యాలు లేదంటున్నారు, దీనిపై మీ కామెంట్స్ ఏంటి?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం మంచి పద్ధతి అయినప్పటికీ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం, పేదవారికి సౌకర్యం కల్పిస్తామంటే ఎవరు అద్దనరు. కానీ ఇక్కడ ఇది karimnagar పట్టణ పరిధి రేకుర్తి పంతొమ్మిది డివిజన్ విజయపురి కాలనీ. ఇక్కడ అంతా ఎస్సీ మహిళలు, తర్వాత ముస్లిమ్స్, మైనారిటీసు, తర్వాత బీసీలు, వీళ్ళంతా నిరుపేదలు ఉన్నటువంటి ఈ డివిజన్. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయాలి. ఇక్కడ ఇక్కడ నిజంగానే కొత్త రేషన్ కార్డులు ఇస్తామన్నప్పుడు ఒకటి నెంబర్ వన్ కౌంటర్, ఈరోజు కొత్త రేషన్ కార్డుకు ఒక కౌంటర్ నెంబర్ వన్ వేసి, అదేవిధంగా చనిపోయిన వాళ్ళు తీసివేయడం ఒకటి, పిల్లలను నమోదు చేయడం కొరకు ఇంకొక కౌంటరు, ఇట్లా ఒక రెండు మూడు కౌంటర్లు ఏర్పాటు చేసి ఉండి మరి అట్లా ప్రజలకు సౌకర్యం ఏర్పాటు చేసినట్టయితే ఈ ఇబ్బంది ఉండేది కాదు. ఇక్కడ చిన్న చిన్న పిల్లలను తీసుకొని వచ్చారు వాళ్ళంతా, కనీసం మంచినీటి సౌకర్యం లేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా కనీసం ఒక టెంట్ వేసి ప్రజలకు సౌకర్యాలు ఏర్పాటు చేయవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. వాళ్ళు ఇంకా ప్రజాప్రతినిధులు కొనసాగుతున్నారు. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వము, అధికారులు, ప్రభుత్వము, ప్రజాప్రతినిధుల వైఫల్యం వల్ల ఇక్కడ ఈ గందరగోళ పరిస్థితి నెలకొన్నది. మరి రాబో రోజుల్లోనైనా ఈ ప్రభుత్వము తప్పకుండా మరి ప్రజలకు కనీస సౌకర్యాలు ఏర్పాటు చేసి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని భారతీయ జనతా పార్టీ తరఫున మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కదా అంటే ఆల్రెడీ అంటే ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటించిన నేపథ్యంలో కూడా ఇక్కడ కనీస సౌకర్యాలు కూడా అందుబాటులో లేవని కూడా వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం కొంచెం కౌంటర్ మాత్రం ఏర్పాటు చేయాలి, రైతు భరోసా కానీ కాదే కొత్త రేషన్ కార్డులకు కానీ ఒక కౌంటర్ ఏర్పాటు చేయాలి. చిన్న పిల్లలతో మేము పొద్దున్నుండి వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు, వారిని మేడం చెప్పండి, మీరు దేనికోసం వచ్చారు, ఏ టైంకి వచ్చారు, మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
ఈ రేషన్ కార్డు కోసం వచ్చినాము. వస్తే ఫస్ట్ పేరు తీసుకొని ముందు ఫస్ట్ కూడా రాసి ఇచ్చినాము, అది రాలేదు పేరు. మళ్ళీ రాసిస్తే మళ్ళా రాదని చెప్తారు. మళ్ళీ ఎన్నిసార్లు రాసి ఇవ్వాలి?
ఎన్నిసార్లు ఇవ్వాలి రాసి. మళ్ళీ మన ఇందిరమ్మ కాలనీలో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఒక బడి లేదు. ఒక చూ చూడాలంటే చిన్న పిల్లలు బడికి పోరు, దూరం దూరం బడిలు ఉన్నారు. అది మనం కార్పొరేటర్కు వంద సార్లు చెప్పినాం, ఏం సహకారం చేయరు, ఏం పట్టియరు. మరి పది పది పదిహేను సొమ్ము తింటారు, పదిహేను సొమ్ముకే చెయ్యరు. మరి ఎట్లా
ఎట్లా బతకాలే మేము?
మాకు ఎన్నిసార్లు అప్లికేషన్ అయితే రానే రాలే, భూమి కూడా లేదు. పది ఎన్నోసార్లు నేను ఇరవై ముప్పై సంవత్సరాలతో కిరాయికున్నా, ఇంతవరకు ఇల్లు లేనే లేదు.
మాకు ఇల్లు లేదు, భూమి లేదు, రేషన్ కార్డు లేదు, ఏం లేవు. ఓన్లీ ఉన్నాయి ఆధార్ కార్డులే. ఆధార్ కార్డుతో ఏమవుతుంది? ఏం కాదు. ఎన్నిసార్లు అప్లికేషన్ పెట్టినా కూడా రద్దు అవుతున్నాయి. ఉన్న ఉన్న పేర్లు పలుకుతున్నాయి కానీ లేని వాళ్ళకి పలుకుతలేదు. ఉన్నోళ్ళకి పలుకుతుంది. భూమి, జాగా, ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఏదంటే అది పలుకుతుంది. కానీ మాకు ఏదీ లేదు, పలుకులేదు. మరి ఎందుకు?
ఎన్నిసార్లు ఆయన కబ్ తక్ చెప్తారంగే
పదిహేను సంవత్సరాల నుంచి ఇస్తున్నాం. పదిహేను సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా ఒక్క లిస్ట్, ఒక్క ప్రూఫ్, భూమి కానీ ఇల్లు కానీ ఏం కానీ రాలే.
ఒక్క ప్రూఫ్ రాలే మాకు, ఏది రాలే. రేషన్ కార్డు కానీ బడి కూడా లేదు సరిగ్గా, పది పత్రులు ఈడ.
ఆఖరుకు రేషన్ కార్డు కూడా రాలే, బడి లేదు పిల్లలకి. ఇప్పుడు ఇంతమంది వచ్చినా మీ ఇక్కడ కూడా సౌకర్యం లేదు, తీసుకుంటా లేరు, విసిరగొడతాండ్రు. ఇదే మేము చెప్పాలనుకుంది. మమ్మల్ని కూడా పట్టించుకోండి. మేము మిమ్మల్ని పట్టించుకుంటున్నాం కదా, మమ్మల్ని ఎవరు పట్టిస్తారు? మీరు పట్టించుకోకపోతే ఈ ప్రభుత్వమే కదా పట్టించాలి.
చిన్న పిల్లలను తీసుకొని పొద్దున తొమ్మిది గంటల నుంచి ఇప్పటికీ పన్నెండు గంటలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా మేము నిరీక్షిస్తున్నాం కూడా, కనీసం మాకు దరఖాస్తు కూడా మేము ఇస్తామని తీసి బయట పడేసిన పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఖచ్చితంగా మాలాంటి పేద వర్గాలకు న్యాయం చేయాలి. అదేవిధంగా ఇంకా నాలుగు రోజులు ఈ గ్రామ సభ నిర్వహిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మౌలిక సదుపాయాలు కల్పించి మాలాంటి ప్రజలకు న్యాయం చేకూరాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.